బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు భారస కార్యకర్తలు కేక్ కట్ చేసి మొక్కలు నాటి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు జై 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 కేటీఆర్ కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు రాష్ట్రానికి పార్టీకి ఇలాంటి గొప్ప నాయకుడి సేవలు ఎప్పటికీ అవసరమేనని కేటీఆర్ వింటే పార్టీకి అండగా ఎప్పటికీ ఉంటామని కార్యకర్తలు స్పష్టం చేశారు ఈరోజు మహబాద్ నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందంటే అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్ లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈ రోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది రాబోయే కాలంలో మనం బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్ పాల్గొంటారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది అట్లా అదేవిధంగా పార్టీ అది కాంగ్రెస్ పార్టీ చేసే ఏమైనా అవకతవకలు ఉన్న ఈ రోజు నుంచి మనం ఎండగట్టే విధంగా కేసీఆర్ గారు నిన్ననే చెప్పారు వాళ్ళ హానిమూన్న అయిపోయింది ఇక నుంచి అటాక్ అనేది స్టార్ట్ అవుతుందని కేసీఆర్ గారు పెద్దలు చెప్పారు అదేవిధంగా కేటీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో వారి యొక్క తప్పొప్పుల్ని ఎత్తుచూపుతూ ముందుకు వెళ్తున్నాము కాబట్టి ఈ నాలుగేళ్లలో తప్పనిసరిగా మళ్ళీ మన పార్టీ పునర్వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మన యొక్క యువ నాయకులు కేటీఆర్ గారు ఉంటారని తెలియజేసుకుంటూ ఇక్కడ మహోబాద్ నియోజకవర్గంలో కూడా మేమంతా కలిసికట్టుగా ఉండి పార్టీకి అన్ని విధాల రేపు రాబోయే ఎలక్షన్స్ లో కానివ్వండి రాబోయే ఏ విధమైన పోరాటంలో కాని ఎరకపోవని అందరం ఇది సంఘటితంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఒక శుభాకాంక్షలు తెలియజేసి ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు పార్టీ కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు